భారతీయ మజ్దూర్ సంఘ్ అనుబంధ సంస్థ అయిన తెలంగాణ రాష్ట్ర పవర్ ఎంప్లాయీస్ యూనియన్ జెండా ఆవిష్కరణ మరియు రెండోసారి క్యాలెండర్ ఆవిష్కరణ NagarKurnool జిల్లా కేంద్రంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి జాతీయ అధ్యక్షులు మరియు రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులతో పాటు యూనియన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పవర్ సెక్టార్లు పనిచేస్తున్న ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని, పవర్ సెక్టార్ ఉద్యోగులకు కూడా అదేవిధంగా పెన్షన్ స్కీమ్ చెల్లించాలని జాతీయ అధ్యక్షుడు మధుసూదన్ జీ అన్నారు. అనంతరం ఆల్ ఇండియా ఈపీఎఫ్ నాయకుడు మల్లేష్ మాట్లాడడం జరిగింది.
సంఘటనం ఒక యజ్ఞం, సంఘగమన జీవనం.
ఈ సందర్భంగా అఖిల భారత
मंच पर उपस्थित सभी गणमान्य पदाधिकारीगण और आज ये जो तेलंगाना पावर एसोसिएशन का डायरी विमोचन का कार्यक्रम है, उसकी पहले तो सर्वप्रथम सबको शुभकामनाएं देता हूं। और आप सब लोग यहाँ भारतीय मजदूर संघ की विचार और रीति नीति के साथ यहाँ एकत्र आए हैं, इसके लिए आप सबको शुभकामना देता हूँ। अखिल भारतीय अध्यक्ष होने के नाते मैं आपसे निवेदन करना चाहता हूँ कि अखिल भारतीय विद्युत मजदूर महासंघ पूरे भारत के अंदर पूरे भारत के अंदर विद्युत के कर्मचारियों के लिए, उनकी मांगों के लिए, उनकी जॉब की सुरक्षा के लिए, उनकी सामाजिक सुरक्षा के लिए काम कर रहा है।
ఓయ్యా ఓయ్యా.
अभी वर्तमान में जो नौ अक्टूबर को नया अमेंडमेंट बिल आया है दो हज़ार पच्चीस, उसके ऊपर भी अखिल भारतीय विद्युत मजदूर महासंघ ने अपनी आपत्तियां केंद्र सरकार को तेरह नवंबर को जाकर मिलकर प्रस्तुत की है। इसके अंदर जो निजीकरण की आ रही है सीमाएं, उसका भी हमने पुरजोर विरोध किया है। तो अखिल भारतीय विद्युत मजदूर महासंघ का यही कहना है कि बिजली का जो सेक्टर है वो सेवा का सेक्टर है, इसको राज्य और केंद्र की सरकारों को स्टेट संगठित क्षेत्र में स्टेट पीयूसी में चलाना चाहिए, ताकि लोक कल्याणकारी राज्य जो है उसकी अवधारणा के तहत देश की जो जनता है, राज्य की जो जनता है, उसको समय से बिजली सही आपूर्ति हो सके और संगठित क्षेत्र में ये रोजगार सुरक्षित रहे, इसके लिए भारतीय मजदूर संघ काम कर रहा है। और जो भी नया बिल आया है उसमें जो कमियां हैं, उसमें जो निजीकरण की धारा जोड़ी जा रही है सेक्शन चौदह के तहत, उसका भी भारतीय मजदूर अखिल भारतीय विद्युत मजदूर महासंघ पुरजोर विरोध करता है। और हमारी ये मांग है कि जो ये निजीकरण की जो ये मांगे इसमें जोड़ी गई है, इन सबको वापस लिया जाए। और दो हज़ार पच्चीस जो बिल प्रस्तुत किया गया है, अभी डिस्कशन के दौर में है, उसमें हमारे द्वारा जो सुझाव दिए गए अखिल भारतीय के द्वारा, उनको समावेश किया जाए और कर्मचारियों के हितों को सुरक्षित किया जाए। जय हिंद, जय भारत।
ఈరోజు మనం మన యొక్క జెండా కార్యక్రమాన్ని Nagarkurnoolలో ఉన్నటువంటి కార్యకర్తల యొక్క కృషి ఫలితంగా ఈరోజు చాలా వైభవంగా జెండా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. రాష్ట్ర నలుమూలల నుండి వందలాది మంది కార్యకర్తలు, పవర్ ఎంప్లాయీస్ యొక్క ఉద్యోగులు ఈ సమావేశంలో పాల్గొనడానికి కోసం వచ్చినటువంటి వారందరికీ కూడా పేరు పేరున వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు మనం డైరీ కార్యక్రమాన్ని, డైరీని కూడా ఈరోజు రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మనం అనేక సంవత్సరాలుగా పనిచేసినటువంటి ఉద్యోగులుగా పవర్ సెక్టార్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో, అనేక సంవత్సరాలుగా అపరిష్కృతంగా మిగిలిన సమస్యలపైన చర్చించదలుచుకున్నాం. ముఖ్యంగా ఆర్టిజాన్ ఉద్యోగులు గతంలో అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి ప్రభుత్వం ఈ యొక్క పవర్ సెక్టర్లో పనిచేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేస్తారని ప్రభుత్వం ఆ రోజు అసెంబ్లీలో చెప్పినటువంటి విషయం మనందరూ కూడా తెలుసు. కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని దాదాపు ఇరవై మూడు వేల మంది ఆనాటి కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాల్సింది ప్రభుత్వం. వాళ్ళ ఆర్టిజాన్ పేరు మీద ఒక ఒప్పందాన్ని కొన్ని కార్మిక సంఘాలతో చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆర్టిజాన్ ఆర్టిజాన్ పేరు మీదనే రిటైర్మెంట్ పరిస్థితి ఈరోజు మన కళ్ళ ముందు కనబడతా ఉన్నది. దీనికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. అవసరమైతే కోర్టుకు వెళ్ళాలని తెలంగాణ రాష్ట్ర పవర్ ఎంప్లాయీస్ యూనియన్ ఈ సందర్భంగా మనం నిర్ణయం చేస్తా ఉన్నాం. గట్టిగా దీనికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. గతంలో అయితే అన్యాయం జరిగింది, ఈ అన్యాయం దూరం చేయడానికి కోసం మనం అవసరమైతే కోర్టు ద్వారా డైరెక్షన్ తీసుకురావాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం.